హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. ఇప్పుడు చాలామందిలో అధిక కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అది కరిగించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. వాటన్నిటితో పాటు వంటల్లో ఇది కూడా చేర్చి చూడండి, మంచి ఫలితం ఉంటుంది. అదేంటంటే కూరల్లో ఎండుమిర్చి కారానికి బదులుగా పచ్చిమిర్చిని వాడినట్లయితే వాటిలో ఉండే పోషకాలు అధిక కొవ్వును కరిగించటానికి ఉపయోగపడుతుంది. అందువల్ల కూరల్లో పచ్చిమిర్చిని వాడటం శ్రేయస్కరం. అవసరమైన వారు ట్రై చేసి చూడండి, మంచి ఫలితం ఉంటుంది.